Radio Veritas వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామమున స్వాగతం, సుస్వాగతం. ఈ దినంన సువిశేషంలో యేసు ప్రభు అర్థం పరమార్థం లేనటువంటి, ఆచరణకు సాధ్యం కానటువంటి ఆచారాలను, సాంప్రదాయాలను యేసు ప్రభు తూలనాడుతూ ఉన్నారు. మనం ఈ రోజుల్లో ఇది ఆచారం, అది ఆచారం, ఇది మా సాంప్రదాయం, ఇది మా కట్టుబాటు అని చెప్పుకుంటూ ఎటువంటి అర్థం పరమార్థం లేనటువంటి, ఆచరణకు సాధ్యం కానటువంటి ఆచారాలు పాటిస్తూ ఉన్నారు. మనం ముఖ్యంగా విచారణల్లో, గ్రామాల్లో, పండుగల సమయంలో ఇది మా ఆచారం, ఇది మా యొక్క కట్టుబాటు, ఇది మా సంఘం యొక్క ఏర్పాటు అని చెప్పేసి ఎన్నో పాత ఆచారాలను వాళ్ళు కొనసాగిస్తూనే ఉంటారు. ఆనాటి కాలానికి ఈనాటి కాలానికి ఎంతో వ్యత్యాసం ఉన్నది. ఆ రోజుల్లో ముఖ్యంగా గ్రామం 4 బజార్లే ఉంటే ఇప్పుడు 10 బజార్లు అవుతున్నది. కానీ పెద్దలు ఏమంటారు, పూర్వం నుండి మేము 4 బజార్లే తిరిగినాము, ఇప్పుడు 10 బజార్లు తిరగము అనేటటువంటి ఇటువంటి ఆచరణకు వీలు కానటువంటి కట్టుబాట్లను, సాంప్రదాయాలను, ఆచారాలను ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రియా స్నేహితులారా, ఒక రోజున ఒక ఆమె తమ పిల్లల్ని మీరు బయట నుంచి ఏమి తీసుకుని వచ్చినా కడిగి టేబుల్ మీద పెట్టండి అని తల్లి చెప్పింది. అమ్మ ఎంత చెప్పినా వినదు అని చెప్పేసి పిల్లలు కూడా మారు మాట్లాడకుండా వెళ్ళి వాటిని కడిగి టేబుల్ మీద పెట్టారు. తీరా చూస్తే వాళ్ళు బయట నుంచి తెచ్చినటువంటి వాటిల్లో కొన్ని వడలు ఉన్నవి, కొన్ని మనం తినడానికి తినుబండారాలు, లడ్లు, ఇంకా జిలేబీ అవి కూడా కడిగి పెట్టారు. తర్వాత ఇది చూస్తే మనకు విచిత్రంగా అనిపిస్తుంది. అంటే ఈ విధంగా ఆనాటి కాలంలో, యేసుప్రభు కాలంలో కూడా పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఈ విధంగానే వాళ్ళు మెలిగేటటువంటి వారు, ఈ విధంగానే నడుచుకునేటటువంటి వారు. ఇటువంటి పరిస్థితిని సైకాలజీలో న్యూరోసిస్ అని పిలుస్తూ ఉంటారు. ఇంకొక మాటలో హిస్టీరికల్ న్యూరోసిస్ అని కూడా చెప్పేటటువంటి వారు. ఈ పదాలను వైద్య భాషలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే మానసికమైనటువంటి పరిస్థితిని వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఇది అవసరమా కాదా అనేది లేకుండా, ఇది ఆచరణమా ఆచరణ యోగ్యమా అని వారు చూడకుండా వాళ్ళు పంతం బట్టి వాళ్ళు ఇవి మీ చేయాల్సిందే, అవి చేయాల్సిందే అన్ను పట్టుబట్టినటువంటి యొక్క మనోవ్యాధికి సంబంధించినటువంటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు నడుచుకునేటటువంటి వారు.
ఈ దినం నా సువిశేషంలో వారు అనేకమైనవి యేసు ప్రభు ముందు పెడుతున్నారు. ఇదిగో మీ శిష్యులు చేతులు కడుక్కోకుండానే భుజించుచున్నారేమని. ప్రియా స్నేహితులారా, చేతులు శుభ్రమా అశుభ్రమా అనేది కాదు అని యేసు ప్రభు ఆనాటి కాలంలో పరిసయ్యులను, ధర్మశాస్త్ర బోధకులను తూలనాడుతూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ రోజుల్లో కూడా మనం కూడా ఎన్నో కట్టుబాట్లను, ఎన్నో ఆచారాలను పాటిస్తూ ఉన్నాం. వాటి యొక్క మూలాలు తెలియకుండానే అవి ఏ పరిస్థితుల్లో వచ్చినవి, ఏ కాలంలో వచ్చినవి, ఎటువంటి స్థితిగతులలో ఆ ఆచారాలు వచ్చినవి అని వాటి యొక్క ప్రారంభాలు, వాటి యొక్క ఉత్పన్నాలు, వాటిని యొక్క ఏ విధంగా జనించినవి అనేవి గమనించకుండా వాటి మూలాల్లోకి పోయి చూసి వాటి మూలాల ప్రకారంగా కట్టుబాట్లను ఆచరించాలని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, మనం ఈ రోజుల్లో స్త్రీ సభలో కూడా ఇటువంటి వాళ్ళు పరిసయ్యుల మాదిరిగా, ధర్మశాస్త్ర బోధకుల మాదిరిగా ఎంతోమంది మెలుగుతూ ఉన్నారు. వాటి యొక్క మూలాల్లోకి పోకుండా, వాటి యొక్క అర్థం పరమార్థం తెలియకుండా ఆచారాల పేరుతో, సాంప్రదాయాల పేరుతోటి వారి యొక్క ఆధిపత్యాన్ని చలాయించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక ఆధిపత్యం కోసం ఆచారాలు సాంప్రదాయాలే దొరికాయా? మన ప్రభుయేసు యొక్క బోధనలను పాటించి వారు సాంప్రదాయాల నెపంతో ప్రభు యొక్క బోధనను వాళ్ళు విస్మరిస్తూ ఉన్నారు. కనుక ఈ దినమున మనకు ఆచారాలు సాంప్రదాయాలు కావు, ప్రభు యేసు యొక్క బోధనల ప్రకారంగా జీవించడానికి, మనం సంఘాన్ని నడిపించడానికి ప్రయత్నం చేద్దాము. ఆమేన్.